maha kumbhamela నుంచి మనం తెచ్చుకోవలసిన పవిత్రమైన వస్తువులేంటి? ఈ పవిత్రమైన వస్తువులు మనకున్న గ్రహ దోషాల నుంచి, వాస్తు దోషాల నుంచి మనల్ని ఎలా కాపాడతాయి? maha kumbhamela నుంచి మనం తెచ్చుకోవాల్సిన పవిత్రమైన వస్తువులు ఏంటో, అవి మన గ్రహ దోషాల నుంచి, వాస్తు దోషాల నుంచి మన శాంతిని ఎలా చేకూరుస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం చాలా వరకు kumbhamela అంటే వెళ్ళి పుణ్యనదిలో స్నానం చేసి వచ్చేయడం అనుకుంటారు. కానీ చేయవలసింది ఏంటంటే, మొట్టమొదటి పాయింట్, మహాకుంభమేళాలో పుణ్యనదిలో స్నానం ఆచరించిన తర్వాత ఏదో ఒక దేవాలయాన్ని దర్శించుకొని అక్కడి నుంచి ఏదో ఒక వస్తువును తెచ్చుకోవాలి. అంటే దేవాలయంకి వెళ్ళిన తర్వాత అమ్మవారు దేవాలయం అయితే అక్కడ వచ్చే కుంకుమ కానీ, లేదా అక్షింతలు కానీ, లేదా ఆ దేవాలయంలో ఇచ్చే పుష్పం కానీ, లేదా పత్రం కానీ ఏదో ఒకటి మన ఇంటికైతే తెచ్చుకోవాలి. ముఖ్యంగా ఇలాంటివి అక్కడున్న అర్చకుల నుంచి కానీ, నాగసాధువుల నుంచి కానీ తెచ్చుకుంటే ఇంకా ఫలితం ఉంటుందని చెప్తున్నారు. ఇది మహాప్రసాదంగా చెప్పబడుతుందంట. కాబట్టి మొట్టమొదటి వస్తువు అయితే దేవాలయానికి దర్శించుకొని అక్కడి నుంచి ఏదో ఒక వస్తువు అయితే తెచ్చుకోవాలి. రెండవది మట్టి. పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన తర్వాత అడుగు భాగంలో ఉండే మట్టిని మనం తెచ్చుకోవాలట. మన పూజా మందిరం పెట్టుకోవడం, మన ఇంటి సింహద్వారానికి రాయడం వల్ల వీటి తాలూకా ఉన్న పాజిటివ్ ఎనర్జీస్ అని మనకున్న నెగిటివ్ ఎనర్జీస్ అంటే మనకున్న వాస్తు దోషాలు కానీ లేదా గ్రహ దోషాల నుంచి నిర్మూలిస్తుందంట. మూడో వస్తువు నీరు. మన పుణ్యనదిలో స్నానం ఆచరించిన తర్వాత ఆ నీటిని తీసుకొచ్చి మన పూజా మందిరంలో ఉంచుకోవాలట. ఈ నీటికి గ్రహ దోషాలను నిర్మూలించే శక్తి అనేది ఉంటుందంట. అందువల్ల ఈ పాజిటివ్ ఎనర్జీస్ అని మన ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ని నిర్మూలిస్తుందంట. ఇక నాలుగో వస్తువు ఏదో ఒక మాల, అంటే తులసి మాలలు కావచ్చు, రుద్రాక్ష మాలలు కావచ్చు. అక్కడ నుంచి మనం తులసి మాల కానీ రుద్రాక్షలు కానీ తెచ్చుకుంటే దానికున్న ఎనర్జీస్ అనేది మనకున్న నెగిటివ్ ఎనర్జీస్ని తొలగిస్తుందంట. ఇంకా చెప్పాలంటే అక్కడున్న నాగసాధువులు కానీ ఋషులు కానీ వారి దగ్గర నుంచి తెచ్చుకుంటే మంచి ఫలితం ఉంటుందని చెప్తున్నారు. ఈ విధంగా మనం తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో మొట్టమొదటిది దేవాలయం నుంచి ప్రసాదం, అక్కడ నుంచి మట్టి, నీరు, అలాగే ఏదో ఒక మాలలు తెచ్చుకొని అవి మన ఇంటిలో ఉంచుకోవడం వల్ల మనకున్న గ్రహ దోషాలు కానీ వాస్తు దోషాలు కానీ నిర్మూలించి మనకి శాంతిని చేకూరుస్తుందని నిపుణులు అయితే చెప్తున్నారు. సో ఈ విధంగా మీరు పాటిస్తున్నారని ఆలోచిస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.